హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to green tea food court. ఈరోజు చిక్కుడుకాయ ఫ్రై ఎలా చేయాలో తెలుసుకుందామండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, ఆవాలు ఒక స్పూను, కొద్దిగా శనగపప్పు, జీలకర్ర, అవన్నీ కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఒకసారి ఫ్రై చేసి ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. ఆయిల్ కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలను వేసుకోవాలి. చిక్కుడుకాయ ముక్కలను అంతా బాగా ఆయిల్ అయ్యేటట్లు బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టుకుంటే అంతా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత సాల్ట్ తగినంత, ధనియాల పొడి ఒక స్పూను, కారం మనకు ఎంత కావాలో అంత, ఇప్పుడు మసాలాలంతా బాగా ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకుని టమాటాలు వేసుకోవాలండి. టమాటాలు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటా బాగా ఉడికిన తర్వాత కొద్దిగా ఒక స్పూను శనగపిండి వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. శనగపిండి వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకు అవసరమైతే వాటర్ కూడా ఒక గ్లాస్ యాడ్ చేసుకోవచ్చు, అవసరం లేకపోతే వదిలేయచ్చండి. ఇప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా చల్లుకొని కొద్దిసేపు మూత పెట్టి ఇంకొకసారి మిక్స్ చేసుకొని అంతేనండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఇది రైస్ లేక కానీ చపాతీ లేక కానీ చాలా బాగుంటుందండి. మేము చేసి తిన్నాము. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.